నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి ఆ మన జన్మరాశిలో రెండు గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి రెండు, మూడు, నాలుగు, ఎనిమిది గ్రహాలు కూడా ఒక్కొక్కసారి ఆ మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొంత కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అన్నమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి రెండు, మూడు, ఎనిమిది కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఆ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు, ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదనమాట. అయితే మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ రెండు ఆ కలిసి ఈ బుధి బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క ఆ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక ఆ ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే ఇరవై తొమ్మిది రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ ఐదు రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఆ ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ ఐదు రాశుల వాళ్ళకి పదకొండు రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి ఇరవై తొమ్మిది రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి రెండు రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు ఈ అయితే ఈ బుధ ఆదిత్య ఆ యోగం వల్ల ఈ నెల పదిహేడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు అనగా పన్నెండు రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని ఆ బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే మరికొంత కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎన్ని ఎంత సమయంలో ఈ మిగిలిన రాశుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా ఆ నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు ఆ రవి ఇద్దరూ కలిసి రా తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధ ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, ఆ వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఆ ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే ఆ సైంటిఫిక్ గా అన్నమాట, ఆ రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఆ ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి పన్నెండు రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు ఆ గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు. అతను బుద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు. అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు. రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆధిపత్యాన్ని ఇస్తాడు, రాజరికాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా, అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది. అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది. ఈ యొక్క ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి, ఈ యోగం అనుకోండి, వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేషరాశి వారికి ఆ విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా, అంటే వేరే విషయాలు కాదు సుమా, ఏ కోర్సుల్లో చదవాలన్నా, ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా, లేదంటే ర్యాంకులు సాధించాలన్నా, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి, అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము, దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము, అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి ఆ సీటు వచ్చేసి అక్కడికి వెళ్ళే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు. అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి ఆ భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము, వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము, స్థిరచరాస్తులు కలిసి రావడము, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, మేనమామ వైపు నుంచి కానీ, లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ, దయాదుల వైపు నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది. ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము. ఎందువల్ల ఈ ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి. అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము, ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి, అంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేదంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా, ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లాటరీలు తీసుకోవాలన్నా, ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధనలాభాన్ని, మీరు అనుకోవచ్చు పది రూపాయల లాభం వస్తే చాలు అన్నట్టుగా, ఉదాహరణ చెప్తున్నాను సుమా, పది రూపాయల లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా వీరు అనుగ్రహించబోతున్నారు. మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి బుధ రవి యోగంతో విద్యార్థులకు ఎలాంటి ఫలితాలు, అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు అంటే కనుక గణితము, అర్థశాస్త్రము, మెడికల్ ఫీల్డ్ లో ఉండే విద్యార్థులకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. మీరు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఏమైనా కొత్త కోర్సులు నేర్చుకోవాలన్నా, లేదా విదేశాలు వెళ్ళి ఆ అంటే మంచి మంచి యూనివర్సిటీలో మీరు చదువుకోవాలన్నా, అలాంటి వాటికి ఏదైనా మీరు సమయాన్ని ఆ పెట్టడము, ఇంట్రెస్ట్ పెట్టి దానికి అప్లికేషన్స్ పెట్టుకోవడము, ఏ పనులు మంచి పనులు చేసుకోవాలని అనుకున్నా కానీ క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళ అటెండ్ అవ్వడము, లేదంటే ప్రవేశ పరీక్షలు అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి వెళ్ళడము, ఇలా మీరు ఏదైనా ఈ తక్కువ స్పాన్ ఆఫ్ టైంలో మీరు ఏ పని చేసినా మీ కెరియర్కు ఉపయోగించే పని చేస్తే కనుక తప్పకుండా సక్సెస్ అవుతుంది. వారు మీకు అది అనుగ్రహించడం కోసమే మీకు ఈ ప్రవేశం జరిగిందనమాట. అయితే విద్యార్థులు మాత్రం ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు. తర్వాత ఆ ఉద్యోగస్తులకు చూసినట్టయితే IT రంగంలో ఉన్నవాళ్ళు, బ్యాంకింగ్ రంగంలో ఉన్నవాళ్ళు, అనలిటిక్స్ రంగాల్లో ఉండే ఉద్యోగస్తులకు విశేషమైన ధనము వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధన ప్రాప్తి, దానితో పాటుగా మీరున్న రంగంలో ఆ ప్యాకేజీ పెరగడము, లేదా విదేశాలు వెళ్ళడము, లేదా మీ ఆగిపోయిన ఏరియర్స్ రావడము, ఇలాంటివి ధనానికి సంబంధించినటువంటి మీరు ఏ లావాదేవీలు చేసినా అవి తిరిగి మీ దగ్గరికి రెట్టింపుతో రావడం జరిగే అవకాశం కనబడుతోంది ఉద్యోగస్తులకు. తదుపరి వ్యాపారస్తులకు కనుక చూసినట్టయితే ఎగుమతులు దిగుమతులు వ్యాపారాలు అంటే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసే వ్యాపారస్తులకు విశేషమైన ధనం కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది.
అంటే మన దేశం నుంచి వేరే దేశానికి వెళ్ళి వ్యాపారాలు చేసుకోవాలనుకున్న వాళ్ళకి, వస్తువులు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, లేదు అంటే కనుక అక్కడ మీ వ్యాపారాన్ని విస్తరణ చేయడానికి బ్రాంచీలు పెట్టడానికి, లేదా అంటే అక్కడే ఉండి స్థిరపడి అక్కడ వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ సమయము బుధ ఆదిత్య యోగ సమయంలో కనుక మీరు తక్షణమే నిర్ణయం తీసుకుని ఆ ప్రయత్నాలు చేసినట్టయితే కనుక అది మీకు లైఫ్ టైం యోగించే అవకాశం కనబడుతోంది. అయితే ఆ మీరు ఏవైనా పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటే అక్కడికి వెళ్ళి చేయడం కాదు, లేదంటే మేము అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, లేదంటే ఏదైనా కంపెనీల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, లేదా షేర్స్ లో పెట్టుబడి పెట్టుకుంటాము. ఇలా మీరు డబ్బుకు సంబంధించి ఏ చిన్న పని చేసినా వందకి వంద రెట్లు వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. వ్యవసాయదారులకు చూసినట్టయితే పంటలు విశేషంగా పండుతాయి. మీరు ఏ పంట వేసినా ఆ మట్టిని పట్టుకున్న బంగారం అన్నట్టుగా కనబడుతోంది. మీరు వెంటనే ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. రుణాలు చేసుకోవాలంటే చేయండి. క్షేత్రాన్ని అంటే భూమిని అభివృద్ధి చేసుకోవడానికి, అంటే మరికొత్త భూమిని కొనుక్కోవాలన్నా ఇది మంచి సమయము, వెంటనే కొనుక్కోండి. తదుపరి ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మనకి చికిత్సకు అంటే ట్రీట్మెంట్ కోసము లక్షలు ఖర్చు అయ్యే దగ్గర తక్కువతో ఒక రెమెడీ వచ్చేయడము, లే అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యం రావడము, ఇలాగ ఆరోగ్య సమస్యలతో తీవ్రంగా కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళకి ఆ అంటే రెమెడీ కనిపించి సుఖం కలిగే అవకాశము, అంటే దాని నుంచి ఉపశమనం కలిగే అవకాశము ఈ రవిగ్రహము మనకి ప్రసాదిస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. టెస్టులు చేయించుకునే వాళ్ళు టెస్టులు చేయించుకోండి. ఆపరేషన్కి తప్పనిసరి అనుకున్నప్పుడు ఈ రవి బుధ యోగం ఉన్న సమయంలోనే మీరు ఆపరేషన్కి రెడీ అయిపోండి. తక్కువ ఖర్చుతోనే మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. తరువాత ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అన్ని శుభవార్తలే. కోర్టు పరంగా శుభం ఉంది. ఏవైనా కోర్టులో స్థిరచరాస్తులు మీ వైపు కలిసి వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటు శుభకార్యాలు చేయడానికి డబ్బు మీ చేతిలో లేదు అని బాధపడే సమయానికి ఎక్కడో దగ్గర నుంచి డబ్బు మీకు అందే అవకాశం ఉంది. లేదు డబ్బు పరంగా మీరు ఏదైనా లావాదేవీలు చేసుకోవాలన్నా, లోన్స్ పెట్టుకోవాలన్నా వాటన్నిటికీ ఇది చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటుగా రాజకీయ నాయకులకు చూసినట్టయితే ప్రణాళికాబద్ధమైన వ్యూహాలు ఏదైనా మీరు పథకాలు ప్రవేశపెట్టాలన్నా, ఏమైనా ప్లాన్స్ ప్రవేశపెట్టాలన్నా, ఏదైనా ప్రజలకు సంబంధించినటువంటి కొత్త వేవి చేయాలన్నా కానీ ఇది చక్కని సమయము. మీకు ప్రమోషన్స్ అంటే మీరు ఉన్న పదవి నుంచి వేరే పదవికి వెళ్ళడము, మీ అధిష్టానంలోనూ ఇటు ప్రజల్లోనూ నమ్మకం పొందడము, రాజకీయ నాయకులకైనా ఆరోగ్యం తప్పనిసరి కదా, మీ ఆరోగ్యం కూడా చక్కగా ఉండడము, మీరు ఏదైనా చేయించుకోవాలి అని అంటే కనుక అంటే ఆరోగ్యపరంగా బాగోకపోయినా ఈ సమయాన్ని ఒక పక్క కెరీర్ చూసుకోండి, ఒక పక్క మీ ఆరోగ్యము చూసుకోండి. వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఏదైనా అనుకూలం లేకపోతే తక్షణమే ఆ ప్రయత్నాలు ఈ సమయంలో చేయండి. దీంతో పాటుగా చిత్రరంగంలో ఉన్న వాళ్ళకి, సినీ టీవీ నటీనట వర్గం వారికి, రచయితలకు, రచన వ్యాసంగం వాళ్ళకి, స్క్రీన్ ప్లే రాసే వాళ్ళకి, పాటల రచయితలకు, తర్వాత డైరెక్టర్లకు, నిర్మాతలకు చాలా చక్కని విశేషమైన లాభాలు వచ్చే అవకాశము గోచరిస్తోంది. నటీనటులకు మీరు అగ్రిమెంట్ చేసేటప్పుడు ఒక అమౌంట్ చేసి ఉంటే ఇప్పుడు మీకు వాళ్ళు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ అమౌంట్ ఆఫర్ చేసే అవకాశము గోచరిస్తోంది. తర్వాత ఆ మీకు అవార్డులు రివార్డులు రావడంతో పాటు పేరు ప్రఖ్యాతలు అంటే పాన్ ఇండియా లెవెల్లో మీ పేరు వెళ్ళే అవకాశము ఈ సినీ నటీ నటవర్గం వారికి, నిర్మాతలకు, డైరెక్టర్లకు, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ సమయం చాలా విలువైనది, మీరు వృధా చేసుకోకండి. అయితే క్రీడలు అంటే కళాకార క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి ఆ మానసిక స్థైర్యం ఉండాలి. మీరు ఏదైనా కాంపిటీషన్స్కి వెళ్ళాలి అని అనుకుంటే కనుక this is the right time. వెంటనే ఆ కాంపిటీషన్ కి అప్లై చేయండి, మెడల్స్ తో తిరిగి వచ్చే అవకాశము కనపడుతోందనమాట. అయితే ప్రతికూలతలు, అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, మరి ప్రతికూలతలు కూడా ఉంటాయి కదా. అవి ఏమిటి అంటే ఒక్కసారి మీకు ఇన్ని మంచి అవకాశాలు రావడము, ఇంత ధనపరంగా ఉండడము, వస్తువాహనాలు కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, ఇల్లు కట్టుకోవడము, అన్ని ఎక్కడ చూసినా డబ్బు డబ్బు డబ్బే కాబట్టి ఆరోగ్యము డబ్బు ఉంది కాబట్టి మీరు ఏమవుతారు, ఒకంత టెన్షన్ పడతారు, ఒత్తిడికి గురి అవుతారు, ఏంటిది అని తట్టుకోలేని పరిస్థితికి లోనవుతారు. ఆ ఇంత వచ్చినప్పుడు మరి కుటుంబాల్లో కూడా జలసీ వస్తుంది కదా, అరే ఏంటి ఇట్లాగా అంటే మీ రాశిలో ఆ యోగం ఉంది, మీ కుటుంబ సభ్యుల్లోనూ మీ బంధువుల్లోనూ ఆ యోగం లేకపోయి ఉండవచ్చు కదా, అందుకని మీ మీద అసూయ మొదలవుతుంది, ద్వేషం మొదలవుతుంది, మీ కుటుంబాల్లో ఆ ఏంటంటే విభేదాలు మొదలవుతాయి, మిమ్మల్ని చూసి ఓర్వలేని పరిస్థితి స్టార్ట్ అవుతుంది. అయినప్పటికీ తట్టుకొని నిలబడండి. మీరు ఏ మంచి పని చేద్దామన్నా వెంటనే ఈ రాశిలో ఉండే వాళ్ళు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా స్టార్ట్ చేసేయండి. ఈ రవి బుధ యొక్క సమయము చాలా తక్కువ సమయము కాబట్టి ప్రతి నిమిషము వాల్యుబుల్, దాన్ని మీరు వృధా చేసుకోకండి. అయితే మనం కృతజ్ఞత తెలుపుకోవాలి కదా వారికి. ఎలా అంటే బుధగ్రహ మంత్రం జపించండి, తప్పనిసరిగా బుధుడ మంత్రం జపించండి, రవి మంత్రం జపించండి, పసుపచ్చ అంటే ఆకుపచ్చ వస్త్రాలను తప్పనిసరిగా ధరించండి. ఈ సమయంలో బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ. ఆ ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించి మీరు ఏ పనికి వెళ్ళినా సక్సెస్ తోనే తిరిగి వస్తారు, ధనంతోనే తిరిగి వస్తారు, ఆరోగ్యంతోనే తిరిగి వస్తారు. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. ఇది పంచాంగ పరంగా అంటే జ్యోతిష్య పరంగా చెప్పే మాటలే తప్ప సొంతంగా చెప్పే మాటలు కావు అని మీరు గ్రహించాలి. అయితే దీని ప్రకారంగా నేను చెప్పేది ఏంటంటే ఈ రవి బుధులు కలిసిన సమయాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి, వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. నమస్తే.